హాయ్ అండి. నా ఈ weightloss journeyని మీలో చాలామంది అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అందుకు thank you అండి. అలాగే నేను ఈ weightloss journey చేద్దామని అనుకున్నప్పటి నుంచి అయితే ఫస్ట్లో అయితే డైట్ చేయడమే కదా, ఎక్సర్సైజ్ చేయడం, నేను తగ్గిపోతానని అయితే అనుకున్నాను. కానీ వెయిట్ లాస్ అనేది తెలుసు, అంత ఈజీ కాదు మనం చేయటం అని. అయినా కానీ ఏదో ప్రతిసారి మొదలుపెట్టినప్పుడల్లా, ఇంతకుముందు జిమ్కి వెళ్ళినప్పుడు కూడా చేసేద్దాం చేసేద్దాం అని అయితే మొదలు పెడతాను. కానీ కొన్ని రోజులు చేసిన తర్వాత ఇంకా తర్వాత కంటిన్యూ చేయలేకపోవడం ఆపేసేసేదాన్ని. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మొదలుపెట్టినప్పుడు సేమ్ అదే ప్రాసెస్. అలా థర్డ్ టైం, ఫోర్త్ టైం చాలాసార్లు అయితే నేను వెయిట్ లాస్ అవుదామని అయితే ట్రై చేశాను. కానీ ప్రతిసారి చేసినప్పుడల్లా తొందరగా తగ్గిపోవాలి. ఒక వన్ మంత్ చేశాను, వన్ మంత్లో ఏం రిజల్ట్స్ కనిపించట్లేదు కదా, సరే ఇంకెందుకు మన వల్ల కాదులే అని అయితే ఆపేసేసాను. అట్లా చాలాసార్లు చేసినప్పుడు అయితే సెకండ్ టైం, థర్డ్ టైం చేసినప్పుడు కూడా ఎన్నిసార్లు అయితే చేశానో తొందరగా అయితే వెయిట్ లాస్ అయిపోయేదాన్ని. ఎందుకంటే జిమ్కి వెళ్ళేదాన్ని, వర్కౌట్స్ చేసేదాన్ని, డైట్ అంటే అసలు పిచ్చగా డైట్ చేసేదాన్ని. అన్నం తినకపోవడం, మళ్ళీ దానికి తగ్గట్టేమో ఓన్లీ ఫ్రూట్స్ తింటాం, సలాడ్స్ తింటాం. అట్లా చేయడం వల్ల ఏమైందంటే వెయిట్ అయితే బాగా తగ్గిపోయేదాన్ని. కానీ ఈ కొన్ని రోజులు అయిన తర్వాత ఏదో కారణాల వల్ల అందరికీ తెలిసిందే కదా, జిమ్ అయితే ఎవరు కంటిన్యూ చేయలేం. అలా కాకుండా నాలాగా మెయిన్గా హోమ్ మేకర్స్గా ఎవరైతే ఉన్నారో పిల్లల్ని చూసుకోవడానికి మొత్తం అన్ని బాధ్యతలు నా మీద పెట్టుకుని అట్లా ఉన్నట్టు, సో అలాంటి వాళ్ళు జిమ్ని అయితే కంటిన్యూ చేయడం కుదరలేదు. నా వల్ల కూడా అలాగే కుదరలేదు. సో మళ్ళీ వెయిట్ పెరిగిపోతున్నాను. సో ఈసారి ఆ తప్పులైతే ఏం చేయకూడదు అనుకొని డైట్ని నేను ఇంట్లోనే ఉంటూ నా లైఫ్ స్టైల్లో మార్పులు తెచ్చుకున్నాను, తినే పద్ధతిలో మార్పులు తెచ్చుకుంటున్నాను, అలాగే ఎక్సర్సైజ్లు చేస్తున్నాను ఇంట్లోనే ఉండి. ఎందుకంటే మెషిన్స్ మీద చేస్తే త్వరగానే తగ్గుతాం, కానీ ఎఫర్ట్ చేయలేక సగం, కంటిన్యూ చేయలేక సగం. సో ఈ రెండు కారణాల వల్ల అయితే నేను ఈసారి అయితే వెళ్ళదలుచుకోవట్లేదు, ఇంట్లోనే ఉండి చేస్తున్నాను. సో దీనితో పాటు మార్నింగ్ అయితే కానీ లేకపోతే ఈవినింగ్ కానీ ఒక పూట అయితే నడవడానికి వెళ్తున్నాను, ఇంకొక పూట అయితే ఇంట్లో ఎక్సర్సైజ్ చేస్తున్నాను కుదిరినప్పుడల్లా. సో మిగతా టైంలో నేను తినే వాటిని తగ్గించుకుని తింటాం, లేకపోతే కొత్త కొత్తగా ఉండే వాటిని ట్రై చేసుకుంటూ. మనం వెయిట్ అనేది లాస్ అవ్వాలనుకున్నప్పుడు జనరల్గా అంటూ ఉంటారు కదా, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తినాలి, లేకపోతే కూరలు ఎక్కువగా తింటూ ఉండాలనేసి. అందుకని నేను రోజు చేసుకునే వాటిలోనే కూరలు, పళ్ళు అలాంటివన్నీ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ చపాతీ కానీ అన్నం కానీ అలాంటివన్నీ తక్కువ తింటున్నాను. తినటం లేదనైతే మొత్తం అయితే నేనైతే మానేయలేను, ఎందుకంటే ఇట్లా మానేసినప్పుడు ఎక్కువ కాలం అయితే నేను కంటిన్యూ చేయలేను. అందుకని నాను తినే దాంట్లోనే కొంచెం తక్కువ తింటూ అట్లాగే కూరల క్వాంటిటీ కానీ పళ్ళు అలాంటివన్నీ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పొట్ట కూడా ఫిల్లింగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఆకలి వేయట్లేదు. సో దానికి తోడు వాటర్ కూడా తాగుతున్నాను కాబట్టి సో అంత ఆకలి అయితే ఇదివరకు అట్లాగైతే అనిపించట్లేదు. ఇంకొకటి నేను చూసిన మెయిన్ చేంజెస్ ఏంటంటే ఇంతకుముందు నేను ఏదైనా పని చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం బద్ధకంగా ఏదైనా కొద్దిగా పని చేసినా కానీ, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇల్లు తుడిచాను అనుకోండి, ఇల్లు తుడిచేసినా కానీ అయ్యో అనుకుంటూ కాసేపు వచ్చి రెస్ట్ చేయడం, మళ్ళీ తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురాగానే మళ్ళీ వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకోవడం, 5 minutes 10 minutes అనుకుంటాను. 5 minutes 10 minutes అలా అది హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. అట్లా రెస్ట్ తీసుకుని రోజల్లా చూడాలంటే మ్యాక్సిమం టైం రెస్ట్ తీసుకుంటూ తక్కువ పని చేసుకుంటూ చేయాల్సిన పని కూడా ఇవాళ కాదులే రేపు చేద్దాం అనే బద్ధకం అట్లాంటివన్నీ ఉండేవి. కానీ ఈ వెయిట్ లాస్ చేసిన తర్వాత మన జర్నీ అనేది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డైట్లో మార్పులు, అట్లాగే కొద్దిగా ఎక్సర్సైజ్లు కూడా చేస్తున్నాను కదా, ఎక్సర్సైజ్ కానీ లేకపోతే వాకింగ్ వల్ల కానీ ఏదైనా కానీ ఎనర్జీ లెవెల్ అనేది అయితే మారింది. నేను ఇదైతే నోటీస్ చేస్తున్నాను. ఎనర్జీ లెవెల్ చేంజ్ అయిందంటే మరీ ఒక్కసారిగా మా యాక్టివ్గా ఉన్నానని చెప్పట్లేదు, కానీ ఇంతకు ముందులాగా 24 గంటలు సోఫాలో కూర్చోవడం లేకపోతే మంచం మీద పడుకోవడం అట్లాంటివి అనేవి తగ్గినాయి. ఎక్కువ టైము పని చేసుకోగలుగుతున్నాను, పని కూడా తొందరగా అయిపోతుంది. నాలో ఆ యాక్టివ్నెస్ నేనైతే చూడగలుగుతున్నాను అనమాట. సో ఈరోజు డైట్లో నేను తీసుకున్న ఫుడ్స్ అనేవి అయితే మార్నింగ్ అయితే ఫ్రూట్స్ చూసారు కదా, ఆ ఫ్రూట్స్తో నేనైతే జ్యూస్ లాగా అయితే తీసుకున్నాను. దాంట్లో మీరు కావాలంటే లెమన్ పిండుకోవచ్చు, లేకపోతే లేదు. సో తర్వాత అయితే కొంచెం పిస్తా నట్స్ సీడ్స్ అలాంటివి తింటూ ఉండాలని చెప్తుంటారు కదా, అందుకనైతే పిస్తాషు తీసుకున్నాను నేను ఇవాళ. సో మధ్యాహ్నం అయితే ఇలా ఓట్స్ తీసుకున్నాను అనమాట. ఓట్స్ తర్వాత పెరుగు, ఇట్లా మనకి ఏదైనా పళ్ళు ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ పళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుని తిన్నామంటే తినేటప్పుడు అలా కొంచెం కరకరలాడుతూ కొన్ని పళ్ళు తగిలినప్పుడు తీయగా అట్లా ఉంటుందన్నమాట. ఇంకా పంచదార అయితే ఏం వేసుకోకర్లేదు, ఇలాగే తినేయచ్చు అనమాట. ఇది తిన్నామంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పొట్ట కూడా హాయిగా ఉంటుంది. మళ్ళీ మనం ఏదో తినలేదు అనే ఆ ఫీలింగ్ అయితే ఉండదు, తిన్నట్టే ఉంటుంది, పొట్ట కూడా చక్కగా నిండిపోతుంది.
ఎవరైనా కానీ ఓట్స్తో.
సరే తర్వాత పెరుగులో ఇలా నానబెట్టుకుని తర్వాత పళ్ళతో తింటాం మాకైతే ఇష్టం లేదు అని అనుకుంటున్నట్టయితే కనుక నేనైతే ఫ్రూట్స్ వేసుకున్నాను కదా, ఫ్రూట్స్ నట్స్ వేసుకున్నాను. అట్లా ఆ ఫ్రూట్స్ నట్స్ వేసుకోకుండా దాంట్లోనే మీరు పోపు పెట్టుకున్నారంటే తర్వాత మనం పెరుగన్నానికి ఎట్లయితే తిరగమూత పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో కనుక చేసామంటే మనం పెరుగు అన్నం కాకుండా పెరుగు ఓట్స్ తిన్నట్టు అయిపోతుంది అనమాట. సో ఇది కూడా అయితే మంచి హెల్దీ రెసిపీ. మన పెరుగన్నం ఎవరైతే మిస్ అవుతూ ఉంటారో అట్లాంటి వాళ్ళు ఇట్లా పెరుగుతో ఒకటి అయితే మనం దోశలాగా వేసుకుని తినచ్చు ఓట్స్తో, లేకపోతేనేమో ఇట్లా నేను ఇప్పుడు చూపించినట్టుగా చేసుకోవచ్చు. లేకపోతే ఇంకొకటి ప్రాసెస్ వచ్చేసి పెరుగన్నంలాగా తిరగమూత పెట్టేసుకుని తినేయచ్చు, లేకపోతే కొంచెం ఉప్మాలాగా చేసుకోవచ్చు. ఉప్మాలాగా అలాంటివన్నిటికన్నా ఈ 3 రెసిపీస్ అయితే బెస్ట్గా ఉంటాయి. ఇంకోటి ఏమో ఓవర్ నైట్ ఓట్స్ అంటారు కదా, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు. సో నేను చల్లదనం తినలేను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే నేను తినలేను. సో ఆప్షన్ అయితే నేను చూస్ చేసుకోలేదు. సో ఈ 3 రకాలుగా అయితే ట్రై చేయొచ్చు అనమాట. సో తర్వాత ఈవినింగ్ అయితే ఇవాళ మార్నింగ్ అయితే ఎక్సర్సైజ్ కోసం సారీ మార్నింగ్ అయితే వాకింగ్ కోసం అయితే వెళ్ళిపోయాను. అందుకని చెప్పి ఈవినింగ్ వచ్చేసేసి ఇంటి దగ్గరే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. నేను ఇంతకుముందు జిమ్లో నాకైతే ట్రైనర్ వాళ్ళు ఏవేవైతే చేయించేవాళ్ళో సో వాటినే నా దగ్గర పేపర్ అయితే ఉందన్నమాట. ఆ పేపర్ ప్రకారం అయితే ఫాలో చేసుకుంటూ నేను అవే ఎక్సర్సైజ్లు అయితే చేస్తున్నాను. చేయడం కష్టంగా అనిపిస్తోంది, రిజల్ట్ అయితే వెంటనే అయితే రాదు, కానీ చాలా కష్టమైతే అవుతుంది. సో ఇవాళ అయితే నావి 3888 స్టెప్స్ అయితే అయినాయి. సో ఇది వచ్చేసి నైట్లోకి సలాడ్ అయితే తీసుకున్నాను నేను. Thank you.